हाँ, वॉइस वहां तक आता तो नहीं नजीक आते आता ना अभी मेरा वॉइस भी जोर से ही रहता। तो स्टार्ट।
ఒకసారి ఫస్ట్ ఇట్లా తింపు, తింపినాక ఐసా నికాలో పైలా రౌండ్ స్లో స్పీడ్ నాకు.
हाँ, पूरा ऐसा निकालो पहले। ठीक है, अभी इधर निकालो मेरे को। हाँ, वॉइस ओके। స్వాములకు స్వామి శరణం. దాదాపు కోటి రూపాయల తన సొంత నిధులతో ఇంత సుందరమైనటువంటి అయ్యప్ప మందిరాన్ని నిర్మించి తన ఇంటి పేరునే వన్నెల్ దేశ్ వన్నెల్ దేవి శ్రీనివాసు, కానీ తన ఇంటి పేరునే అయ్యప్ప శ్రీనివాస్గా మార్చుకొని గత ఈ టెంపుల్ కట్టినప్పటి నుండి ప్రతి సంవత్సరము అయ్యప్ప స్వాములకు నలభై ఒక్క రోజులు భిక్ష ఏర్పాటు చేస్తున్నటువంటి యొక్క అయ్యప్ప శ్రీనివాస్ గారికి ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు మరియు స్వాములందరి తరఫున తెలియజేస్తూ, ఈ సంవత్సరం కూడా నవంబర్ పదహారున ప్రారంభమైనటువంటి ఈ యొక్క అయ్యప్ప భిక్ష ఈరోజు నలభై ఒక్క రోజుల తర్వాత ఈరోజు ముగిస్తా ఉన్నది. ఇంతవరకు ఇచ్చేసి ఈ యొక్క అయ్యప్ప భిక్షను ఆరగించినటువంటి స్వాములందరికీ ఆ యొక్క అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అయ్యప్ప శ్రీనివాస్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి అయ్యప్ప శ్రీనివాస్ గారికి ఆ అయ్యప్ప స్వామి నవనాథ సిద్ధేశ్వర సీతారామచంద్ర స్వామి కరుణా కటాక్షాలు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని, మరిన్ని భక్తిరస కార్యక్రమాలు ఇంకా మున్ముందు చేపట్టాలని కోరుకుంటూ స్వామి ఏ శరణం.